హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. నా గొంతుని కొంచెం ఇగ్నోర్ చేయండి. అంటే ఈ మధ్య కొంచెం గొంతు ఇబ్బంది పెడుతుంది, అందువల్ల వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక మీదట రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో.
రీసెంట్గా మా అపార్ట్మెంట్లో దివ్య గారు అనేసి వాళ్ళు కాశీ.
ప్రయాగరాజ్ అవన్నీ వెళ్ళారండి. అక్కడ కొంత షూట్ చేశారు, అది నాకు షేర్ చేశారండి. అది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే గంగా హారతి అనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. మనం వెళ్ళి డైరెక్ట్గా చూడలేకపోయినా ఇలా వాళ్ళు క్యాప్చర్ చేయబట్టి నేను చూస్తున్నాను, నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you దివ్య గారు నాతో షేర్ చేసుకున్నందుకు. ఆ తర్వాత ఏంటంటే ఇది వాళ్ళు వెళ్ళారనమాట మొన్న పొంగల్ టైంలోని, అక్కడ కొంచెం షూట్ చేశారు ఆమె. అదేమో నాతో షేర్ చేశారండి. చక్కగా గంగా హారతి ఇస్తున్నారండి. ఎంత బాగుంది కదండి, కన్నుల పండగగా అనిపించింది అనమాట. నిజంగాను చాలా బాగుందండి. బాగా దర్శనాలు అయితే అయ్యాయంట. మొత్తం అన్నీ నాతో షేర్ చేసుకున్నారు. వారణాసి తర్వాత ప్రయాగ్రాజ్ ఇవన్నీ వెళ్ళారండి. మంచిగా దర్శనం అయితే బాగా అయిందంట. అక్కడి నుంచి అయితే అయోధ్య కూడా వెళ్ళారు వాళ్ళు. అయోధ్య నుంచి అయితే నాకు తండ్రిని తీసుకొచ్చారు. అయోధ్య రాముడిని తీసుకొచ్చారు, బాలరాముడిని. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి నిజంగాను. నిన్నే తండ్రిని పెట్టుకున్నాను అనమాట. మంచిది కదా, ఏకాదశి దశమి ఏకాదశులు కలిసాయి అనేసి నిన్నైతే తండ్రిని పెట్టుకున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. చక్కగా మన ఇంట్లో ఆ తండ్రి విగ్రహం ఉండడం అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇది మొన్న ఈవినింగ్ అండి. బయటకు వెళ్ళడమేనండి, నాకు చాలా దెబ్బ అయిపోయిన ఆ రోజు. మొన్న బయటకు వెళ్ళానండి. ఆ రోజు నుంచి అయితే మాత్రం చాలా ఇబ్బంది పడిపోయానండి. ఎందుకంటే మంచు అనేది చాలా ఎక్కువ పడుతుంది కదా, దానివల్ల త్రోట్ పెయిన్ అది వచ్చేసింది. త్రోట్ పెయిన్ రావడం వల్ల గొంతు అది పట్టేసింది. దానివల్ల టూ డేస్ అయితే అసలు వాయిసే రాలేదండి మాట్లాడడానికి, చాలా ఇబ్బంది పడిపోయాను. ఇప్పుడు కొంచెం రి రికవరీ అయింది మిరియాల పాలు తాగిన తర్వాత. బయటికి వెళ్ళి రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి ఇదేంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, నెత్తళ్ళు గుడ్లు కర్రీ చేస్తున్నాను. ఇంకో పక్క ఏంటంటే మటన్ కర్రీ కూడా చేస్తున్నాను. చాలా పెడదాం అనుకుంటున్నాను, కానీ వాయిస్ బాగోక చా ఆల్రెడీ నేను ఎడిట్ చేసి పెట్టుకున్నాను, కానీ వాయిస్ బాగోక వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. అందుకని నేను మరి అప్లోడ్ చేయలేకపోయాను. ఇక మీద రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. వీడియోని కంప్లీట్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. సపోర్ట్ మాత్రం ఇవ్వండి కొంచెం. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగా మొత్తం చేస్తూ ఉంటూ మీరు నాకు చిన్న సపోర్ట్ ఇచ్చారనుకోండి, ఇంకా మంచి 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 వీడియోస్ మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. మొత్తం అంతా అంటే చేస్తున్నాను, కానీ వాయిస్ కొంచెం ఇబ్బంది పెట్టడం వల్ల నేనైతే వీడియోస్ అయితే షేర్ చేసుకోలేకపోతున్నాను. ఇక మీద రెగ్యులర్గా పెడతా ఉంటానండి. ఆ తర్వాత కుకింగ్లోకి వచ్చేస్తే రసం పెడుతున్నాను.
రసం పెడుతున్నాను. అంటే కొంచెమే అనమాట, హస్బెండ్ మటుక్కి చేస్తున్నానండి. ఈరోజు ఏంటంటే మటన్ కర్రీ చేస్తూ దాంతోపాటు అంటే మటన్ అంటే కీమా చేశానండి. దాంతోపాటు ఏంటంటే గుడ్లు నెత్తళ్ళు కర్రీ కూడా చేస్తున్నాను. కొంచెం రసం పెట్టేస్తున్నాను. ఒక పక్క ఏంటంటే ఈ వాయిస్ ఒకటి చాలా ఇబ్బంది పడుతుందండి. టూ డేస్ అయితే మాత్రం చాలా మమ్మీ కంగారు పడిపోయారు, ఏంటి వాయిస్ అసలు మాట్లాడలేకపోతున్నావు, ఇంత దారుణంగా అయిపోయింది ఏంటి అనేసి. అంటే మంచు అంత ఎఫెక్ట్ చూపిస్తుందని నేనైతే అనుకోలేదండి, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు ఈవినింగ్ బయటకు వెళ్లకుండా ఉండాల్సింది. ఆ తర్వాత నెక్స్ట్ డే మూవీకి కూడా వెళ్ళామన్నమాట. సంక్రాంతికి వస్తున్నాం, కొంచెం లేట్ అయిపోయింది కానీ మూవీ అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేసామండి. చాలా చాలా బాగుంది. భలేగా అంటే ఆ బాబు యాక్టింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎవరికి వాళ్ళు చాలా బాగా చేశారు. ఆ బాబు కామెడీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మూవీ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి. కొంత అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే ఆ టైంకి అప్పటికి నాకు
మూవీకి వెళ్దామని అయితే అనిపించలేదు, ఎందుకంటే అప్పటికే త్రోట్ పెయిన్ ఉంది. ఈ త్రోట్ పెయిన్ వల్ల ఇంకా ఎక్కువైపోతుంది కదా అనేసి నేను రాననేసాను. కానీ హస్బెండ్ అన్నారు మూవీ బాగుంటుంది వెళ్దాం అనేసి అంటే అప్పటికప్పుడు రెడీ అయిపోయి మూవీకి వెళ్ళామండి. మూవీ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎంత బాగుందో కామెడీగా, అసలు కంటిన్యూస్గా నవ్వుతూనే ఉన్నామండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. చాలా బాగుంది, బాగా నచ్చిందండి. ఆ తర్వాత కుకింగ్లోకి వచ్చేస్తే మసాలా పేస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, మసాలా దినుసులు అన్నీ మంచిగా చాప్ చేసుకొని రెడీ చేసేసాను. ఇంకో పక్క ఏంటి ఎగ్స్ బాయిల్ చేసేసుకున్నానండి. ఇంకో పక్క ఏంటంటే నెత్తళ్ళు అనేవి నేను కొంచెం వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే అవి ఎంత బోట్ నెత్తళ్ళు అయినా సరే కొంచెం ఇసుక అనేది ఉంటుందండి. సో అది క్లీన్ అవ్వాలంటే కొంచెం హాట్ వాటర్ అయితే వేసాం అనుకోండి, మంచిగా ఇసుకంతా వదిలేస్తుంది, నీట్గా ఉంటుంది. నేనైతే అలా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. అదే వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు ఏంటంటే అది కొంచెం ఇసుక అనేది వదులుతుంది కదా అని ఇంకో పక్క ఏంటంటే మసాలా అన్నది ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇక మీదట రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను, మరి ఎంతవరకు అవుతుందో నాకు తెలియదు. ఆ తర్వాత ఏంటంటే ఇది మొత్తం మసాలా అంతా రెడీ చేసుకొని ధనియాలు, జీలకర్ర అన్నీ వేసేసాను కదండి. ఇప్పుడు అదేంటంటే మిక్సీలో పేస్ట్ చేసేసుకోవడమేనండి. అంటే నేను ఏంటంటే రెగ్యులర్గా కుక్ చేస్ అంటే రె రెగ్యులర్గా చేసే కాకుండా డిఫరెంట్గా చేద్దామని మసాలా పెట్టయితే నెత్తళ్ళు కర్రీ అది చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. నార్మల్గా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకొని చేసుకోవచ్చు. అలా కాకుండా పేస్ట్ అది వేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది అన్న లెక్కలో అయితే మసాలా పేస్ట్ కొంచెం ఎక్కువే చేస్తున్నానండి.
అంటే కుకింగ్ రెగ్యులర్గా చేసే లా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్, డిఫరెంట్ స్టైల్ మనం మెయింటైన్ చేసాం అనుకోండి, మనకి టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది, తినాలని కూడా అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడూ ఒకే విధంగా చేయను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను. నేను ఏంటంటే ముందుగా మటన్ అనేది కుక్కర్లో పెట్టేసి ఉడికించేసానండి. ఆ తర్వాత సెపరేట్గా తీసుకొని కుక్ చేసుకుందాం అనేసి నార్మల్గా అయితే డైరెక్ట్గా ఒక్కొక్కసారి చేసేస్తాను, ఒక్కొక్కసారి ఏమో ఇలా చేస్తాను. చెప్తున్నాను కదండి, ఒకేలా చేయను ఎప్పుడూను, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో చేస్తూ ఉంటాను. కర్రీస్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఇంకో పక్క అయితే రసం మరిగిపోతుంది. అది మరిగిపోయిన తర్వాత మనం తాలింపు వేసేసుకోవడమేనండి. ఒక్కొక్కసారి టమాటా వేస్తాను, ఒక్కొక్కసారి వెయ్యను. తర్వాత ఏంటంటే ఈ మంచు తగ్గేంత వరకు మాత్రం ఎవ్వరూ బయటికి వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా కొంచెం ప్రొటెక్షన్ తీసుకోండి. అంటే ఇంకేం ప్రొటెక్షన్ అంటే ఇంకేం లేదు, జర్కిన్స్ అవి వేసుకోవడం, తర్వాత క్యాప్ పెట్టుకోవడం, ఇలాంటివి చేస్తే మంచు గాలి అనేది అప్పటికి బాగానే ఉంటుంది, కానీ తర్వాత బాగా ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఎక్కడ చూసినా ఈ త్రోట్ పెయిన్స్, జలుబు ఇవన్నీ అని చెప్తున్నారండి అందరూను. అంటే prevention is better than cure కదండి. ముందుగా మనం ప్రికాషన్స్ అనేవి తీసుకున్నాం అనుకోండి, తర్వాత ఎఫెక్ట్ చూపించదనమాట. ఆ రోజైతే నార్మల్గా వెళ్ళిపోయాను. అప్పటికే అనుకున్నాను జర్కిన్ వేసుకున్నాను కాదనేసి, కానీ చాలా ఇబ్బంది పడ్డానండి మాత్రం. అసలు వాయిస్ అసలు మాట్లాడకుండా ఉండడమే కష్టం, మాట్లాడకుండా ఉండడం చాలా ఇబ్బంది పడ్డానండి నేనైతే మాత్రం. కంటిన్యూస్గా మాట్లాడతాం కదా, అదే అలా కంటిన్యూస్గా కామ్గా ఉండడం అంటే చాలా చాలా కష్టం కదండి. రెగ్యులర్గా ఒక ప్యాటర్న్కి అలవాటు పడిపోతాం, అది మారి డిఫరెంట్గా మారితే మాత్రం చాలా ఇబ్బంది పడతాం కదా. ఆ ప్రాబ్లం అయితే ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను నేను. ఇప్పటికీ వాయిస్ అయితే సరిగ్గా రావడం లేదు. అలా అని ఇన్ని రోజులు ఇలా ఉండిపోతామనేసి కొంచెం అయితే ఇంట్లో కొన్ని రెమెడీస్ అయితే ఫాలో అవుతున్నాను. చెల్లి చెప్పింది గొంతు నొప్పి తగ్గాలంటే అల్లం రసము కొంచెం తేనె వేసుకొని తాగితే, ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి తీసుకుంటే ఒక స్పూను గొంతు నొప్పి అయితే తగ్గుతుంది అని చెప్పిందండి. మీకు యూజ్ అయితే మీరు ఫాలో అవ్వండి. నాకైతే రిజల్ట్ బాగా కనిపించింది అనమాట. చాలా బాగుందండి. మార్నింగ్ ఈ కాఫ్ వచ్చేస్తుంది కదా, ఈ కాఫ్ కోసం అయితే మనం తులసాకు ఉంటుంది కదండి, తులసాకు తేనె ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకున్నా సరే దగ్గు కూడా చాలా బాగా తగ్గుతుందండి. మీకు యూజ్ అయితే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. నాకైతే బాగా రిజల్ట్ కనిపించింది. తర్వాత వ్లాగ్లోకి వచ్చేస్తే హస్బెండ్ కోసం చెప్పాను కదండి, నెత్తళ్ళు గుడ్లు మటన్ తిన్ను అన్నారు. సో అందువల్ల తనకు నెత్తళ్ళు గుడ్లు కర్రీ చేసేస్తున్నానండి. చాలా బాగా వచ్చిందండి టేస్టీగా. అంటే నెత్తళ్ళు అనేవి కొంచెం ఆయిల్లో వేయించాలి కదా, దాంతోపాటు గుడ్లు కూడా వే వేయిస్తానండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంకో పక్క చెప్పాను కదండి, ఆ కైమా అన్నది ఉడికించేసాను. ఉడికించి ఇప్పుడు మసాలా పేస్ట్ వేసి కుక్ చేస్తానండి. ఇలా అయితే బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. మనం డైరెక్ట్గా రెగ్యులర్గా చేసుకున్నట్టయినా బాగుంటుంది. కానీ
చెప్పాను కదండి, బాలరాముడు తీసుకొచ్చారండి అయోధ్య నుంచి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. దివ్య గారు తీసుకొచ్చి ఇచ్చి నాకు ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా అండి. నిజంగా రాముడు వచ్చి మా ఇంట్లో కూర్చున్నట్టుగా అనిపించింది. నేను పూజ చేసుకున్నాను. వడపప్పు పానకం పెట్టి చక్కగా స్వామిని పెట్టి దండ వేసి మీకు మీతో షేర్ చేసుకుంటాను రేపటి వ్లాగ్లోని. చాలా బాగుందండి, ఎంత అందంగా ఉన్నారు తెలుసండి రాముడు. ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకున్నానండి. తర్వాత అదే అనుకున్నాను, తండ్రి ఈరోజు నీకు దీపారాధన చేస్తాననేసి అని అనుకున్నాను. ఈరోజు కూడా దీపారాధన చేశాను. తండ్రికి అయితే మాత్రం చాలా బాగా అనిపించిందండి. Thank you దివ్య గారు. మీ రేపు చూడండి వీడియోలోని ఆ తండ్రిని నేను పెట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది అనమాట. అంటే విగ్రహం తీసుకొచ్చి ఇచ్చారు కదండి, రెగ్యులర్గా ఫొటోస్ అవి తెస్తారు కదా. ఈ విగ్రహం తేగానే అది తీసుకోగానే నాకు ఏదో చాలా పాజిటివ్ వైబ్లా అనిపించిందండి నిజంగానే. అదైతే చక్కగా నేను పెట్టేసుకున్నాను, దశమి ఏకాదశి కలిసే కదా అనేసి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ తర్వాత వ్లాగ్లోకి వచ్చేస్తే ఇప్పుడు ఏంటంటే ఇంకో పక్క గుడ్లు నెత్తళ్ళు కుక్ చేసేస్తున్నాను, ఇంకో పక్క ఏంటంటే కైమా కర్రీ చేసేస్తున్నానండి. ఈరోజు లంచ్కి అయితే రసం పెట్టాను, రైస్ కుక్ చేశాను, తర్వాత గుడ్లు నెత్తళ్ళు కైమా కర్రీ చేశాను. చెప్పాను కదండి, ఎక్కువ వెరైటీస్ తక్కువ క్వాంటిటీలో ఎక్కువ వెరైటీస్ చేస్తానండి. అంటే ఒక టూ టూ టైప్స్ ఉన్నాయనుకోండి తినాలనిపిస్తుంది కదా, రెగ్యులర్గా ఉన్న ఒక కర్రీ కాకుండా, అంటే అప్పుడప్పుడు ఒక్కొక్కటి కూడా చేసుకుంటాము. కానీ ఎప్పుడైనా వీక్గా అనిపించినప్పుడు ఒక్కొక్కటి చేస్తాను, లేదంటే మ్యాక్సిమం టూ కర్రీస్ అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నానండి. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా గొంతుని కొంచెం ఇగ్నోర్ చేయండి. బ్లాగ్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends, take care, see in the next vlog.